పూలే జయంతిలోగా అసెంబ్లీలో ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని mlc kavitha డిమాండ్ చేశారు. బీసీల రిజర్వేషన్ల గళమెత్తాల్సిన అవసరం ఉందన్నారు. బీసీల హక్కుల సాధనకే యునైటెడ్ పూలే ఫ్రంట్ రౌండ్ టేబుల్ సమావేశంలో mlc kavitha పాల్గొన్నారు. బడ్జెట్లో 20,000 కోట్లు బీసీల అభ్యున్నతికి కేటాయించాలని డిమాండ్ చేశారు. బీసీ సబ్ ప్లాన్ అమలు చేసి ఎంబీసీ మినిస్ట్రీ ఏర్పాటు చేయాలన్నారు. అలాగే జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న జిల్లా పేరు పెట్టాలని mlc kavitha డిమాండ్ చేశారు.
ఉన్నటువంటి గవర్నెన్స్లో, పరిపాలనలో మన యొక్క భాగస్వామ్యం ఉండాలంటే తక్షణమే ఆ జనగణనకు సంబంధించినటువంటి కార్యాచరణ ప్రభుత్వం ప్రకటించాలని ఈ రౌండ్ టేబుల్ ద్వారా మేము వారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ జనగణన ప్రొసీజర్ ప్రకటించి మీరు మీ మేనిఫెస్టోలో చెప్పినట్టుగా 6 నెలల లోపల జనగణన పూర్తి చేసిన తర్వాత మాత్రమే లోకల్ బాడీ ఎన్నికలు నిర్వహించాలని చెప్పి కూడా ఈ రౌండ్ టేబుల్ తరఫున ఈ ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మరొక అంశాన్ని కూడా ముందుకు తీసుకొచ్చింది. ప్రతి సంవత్సరం 20,000 కోట్లు బీసీలకు బడ్జెట్ ఇస్తాము, బీసీ వెల్ఫేర్ మినిస్ట్రీకి బడ్జెట్ ఇస్తామని చెప్పారు. తక్షణమే ఈ సంవత్సరం, ఎందుకంటే ఫిబ్రవరి 8వ తారీఖు నుండి అసెంబ్లీ ఉంది, ఈ అసెంబ్లీలో బడ్జెట్ కూడా ప్రవేశపెట్టబోతా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ప్రవేశపెట్టేటటువంటి బడ్జెట్ 2024-25 సంవత్సరానికి ప్రవేశపెట్టే బడ్జెట్లో 20,000 కోట్లు బీసీ వెల్ఫేర్ మినిస్ట్రీకి బీసీల యొక్క అభ్యున్నతి కోసం మరి కేటాయింపులు చేయవలసిందిగా.